ప్రభుజీ, గీతా జయంతిని పురస్కరించుకుని భక్తి టీవీ తరపున మీకు నమస్సులు తెలియజేస్తున్నాం.
హరే కృష్ణ.
ప్రభుజీ, గీతా జయంతిని అసలు ఎప్పుడు జరుపుకోవాలంటారు?
గీతా జయంతి సందర్భంగా అందరికీ కూడా ఈ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ తరఫున అందరికీ శుభాకాంక్షలు. ఆ దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు తన పరమ భక్తుడు అర్జునుడు ద్వారా మానవాళికిచ్చిన ఆ పవిత్ర గ్రంథమే ఈ భగవద్గీత. ఆ శ్రీకృష్ణుడు ముఖపద్మం నుండి వచ్చిన ఈ భగవద్గీత అనేది ఈ శుక్లపక్ష మార్గశీర్ష ఏకాదశి నాడు జరిగిందన్నమాట. సో ఆ కురుక్షేత్ర సంగ్రామంలో ఈ భగవద్గీత ఆ పుట్టిన తిథి ఈ మార్గశీర్ష శుక్లపక్ష ఏకాదశి కనుక ఆ రోజున మనం ఈ గీతా జయంతిని సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. గీతా జయంతి అంటే మన లాంగ్వేజ్లో చెప్పాలి అంటే భగవద్గీత పుట్టిన ఆ తిథి మాట, దాన్ని గీతా జయంతి అంటారు. ఆ రోజున మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా సంపూర్ణ గీతాపారాయణాలు జరుగుతాయన్నమాట ఈ దేవస్థానంలో. కృష్ణుడు భగవద్గీతలో ఇంకొక మాట అంటాడు, మాసానాం మార్గశీర్షోహం అంటాడు. అంటే అన్ని మాసాలలోకి నేను మార్గశీర్ష మాసము అని చెప్తాడనమాట. ఆ మాసంలో వస్తున్న అత్యున్నత ఉత్సవం ఏమిటంటే ఈ గీతా జయంతి ఉత్సవం. ఆ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ భగవద్గీత పారాయణం గురించి, భగవద్గీత గురించి అర్థం చేసుకోవాలి.